Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డు. రవ్వ లడ్డు ఇక్కడ వీడియోలో చూపించే టిప్స్ కనుక ఫాలో అవుతూ ప్రిపేర్ చేశారంటే నోట్లో వేసుకోగానే ఇట్టి కరిగిపోతాయి, అంత టేస్టీగా ఉంటాయి. ఈ రవ్వ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవడం కానీ చాలా అంటే చాలా ఈజీ అనమాట. కేవలం 15 నిమిషాలు టైం కేటాయిస్తే చాలు, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డూల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంత టేస్టీ రెసిపీ అనే చెప్పాలి. ఇక లేట్ చేయకుండా ఈ రవ్వ లడ్డూల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి నేను ఇక్కడ వచ్చేసి హాఫ్ కప్ వరకు నెయ్యి తీసుకుంటున్నాను. ఇందులో నుంచి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి మొదటగా యాడ్ చేసుకుందాం. ఇది వచ్చేసి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవడానికి అనమాట. నెయ్యి పూర్తిగా కరిగిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కాజును వేసుకొని కాస్త ఫ్రై అవనివ్వండి. ఇట్లాగా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే డ్రై ఫ్రూట్స్ అన్నీ కానీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూసారు కదా, కాజు బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పావు కప్పు వరకు కిస్మిస్లను కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఫ్రై అవనివ్వండి. డ్రై ఫ్రూట్స్ అనేది మీ ఇష్టం అనమాట, ఇంకాస్త ఎక్కువగా కావాలన్నా ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ అన్నీ కానీ చక్కగా ఫ్రై అయిపోయి ఇలా ఫ్రై చేసుకున్న వీటిని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని రెడీగా పక్కకు పెట్టుకుందాం. డ్రై ఫ్రూట్స్ని వేయించుకోగా మిగిలిన నెయ్యిలోకి ముందుగా పక్కకు తీసి పెట్టుకున్న నెయ్యి మొత్తాన్ని కానీ యాడ్ చేసుకోండి. నెయ్యి మొత్తం పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి 2.5 కప్పుల వరకు బొంబాయి రవ్వను తీసుకోండి. నేను వచ్చేసి హాఫ్ కేజీ బొంబాయి రవ్వకి చేస్తున్నాను అనమాట. అది వచ్చేసి కప్పు కొలతలతో మెజర్ చేసి చూసుకుంటే 2.5 కప్పుల వరకు రవ్వ వచ్చింది. ఈ రవ్వని ఇట్లాగా బాగా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవనివ్వండి. రవ్వని ఒకవేళ మిక్స్ చేయకుండా అట్లాగే వదిలేసినట్లయితే అడుగు అనేది మాడిపోతుంది, పైన మాత్రం పచ్చిగానే ఉండిపోతుంది. కాబట్టి రవ్వని వేయించుకునేటప్పుడు ఎప్పుడైనా సరే స్టవ్ దగ్గరే ఉండి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే రవ్వ అనేది అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అవుతుంది. చూసారు కదా, రవ్వ బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఫ్లేవర్ కోసం 1 స్పూన్ వరకు యాలకల పొడిని కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2.5 కప్పుల వరకు పంచదారని యాడ్ చేసుకోండి. మనం రవ్వ ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటామో పంచదారని కానీ అంతే తీసుకోవాలి. అప్పుడే మనం చేసుకునే రవ్వ లడ్డూల టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకవేళ తక్కువగా కనుక యాడ్ చేసుకున్నట్టయితే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోదనమాట. కాబట్టి సేమ్ క్వాంటిటీలోనే పంచదారని కానీ తీసుకోండి. దీన్ని ఈ విధంగా వేడి మీదే ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పంచదార మనకు కరిగే వరకు ఏమీ మనం వెయిట్ చేయని అవసరం లేదనమాట. ఈ వేడికి పంచదార అనేది కాస్త కరుగుతుంది, ఇంకా కాస్త పలుకుల్లాగే ఉంటుంది. అప్పుడే రవ్వ లడ్డూల టేస్ట్ అనేది మనం తింటూ ఉంటే కాస్త కరకరలాడుతూ మంచి టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం కానీ ఈ రవ్వ మిక్చర్లో బాగా మిక్స్ అయ్యేలాగా ఇట్లాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకుందాం. ఇప్పుడు రవ్వ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇందులో నుంచి కొద్దిగా రవ్వని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసి పెట్టుకున్న రవ్వతో రవ్వ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకుందాం. మిగిలిన రవ్వని రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా మధ్యలో పాలని యాడ్ చేసుకుంటూ రవ్వ మిక్చర్ని మిక్స్ చేసుకుంటూ లడ్డూల కింద చుట్టేసేసి తీసుకోవాలి. ఒకేసారి ఎక్కువ పాలను కనుక యాడ్ చేసినట్లయితే రవ్వ మిక్చర్ అనేది పలసబడిపోతుంది, అప్పుడు లడ్డూలు సరిగ్గా రావు.
రవ్వ లడ్డూలు ఈ విధంగా పాలని యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా వస్తాయి. మీరు కావాలంటే పూర్తిగా నెయ్యితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ నెయ్యితో ప్రిపేర్ చేసుకోవడం వల్ల రవ్వ లడ్డూలు కాస్త గట్టిగా ఉంటాయి. కాబట్టి నేను ఇక్కడ కొద్ది కొద్దిగా పాలని యాడ్ చేసుకుంటూ లడ్డూలను ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీలో చాలామందికి డౌట్ ఉంటుంది కదా, పాలని యాడ్ చేసుకోవడం వల్ల రవ్వ లడ్డు త్వరగా పాడైపోతాయేమని. ఎలాంటి డౌట్ అవసరం లేదండి. 1 మంత్ పాటు స్టోర్ ఉంటాయి. బయట పెట్టుకున్నా సరే, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే ఎలాంటి బూజు అనేది అస్సలు పట్టదు. మనం ఇక్కడ కాచి చల్లార్చిన పాలతో ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ లడ్డూలు అనేవి ఒక నెల రోజుల పాటు ఖచ్చితంగా స్టోర్ ఉంటాయి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని లడ్డూల్ని కానీ ప్రిపేర్ చేసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మన రవ్వ లడ్డూలు రెడీ అయిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న వీటిని 8 బాక్స్లో స్టోర్ చేసుకున్నారంటే నెల రోజుల పాటు మీరు బయట పెట్టుకున్నా సరే, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే స్టోర్ ఉంటాయి. అలాగే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒకటి తీసుకొని తినేసి మళ్ళీ డబ్బా క్లోజ్ చేసేసి పెట్టుకున్నారంటే నెల రోజుల పాటు హ్యాపీగా తినేయచ్చు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రవ్వ లడ్డు రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.